Sir congratulations Umamaheswararao గారు, మా హోల్ సర్వీస్ ఎలాగుందండి?
Yes, super sir, good.
Super, thank you sir. Congratulations Nani. Customer అలా చెప్తూ చాలా చాలా గుడ్. స్టేటస్ సింబల్లో మీరు తీసుకున్నారు కదా Sir, అక్కడ డెవలప్మెంట్స్ ఏమేమి ఉన్నాయని మీరు తీసుకున్నారు సార్?
Yes sir. అంటే డెవలప్మెంట్స్ అంటే పక్కనే సిక్స్ లైన్ హైవే ఉంది, కలెక్టర్ గారి ఆఫీస్ ఉంది.
కలెక్టర్ ఆఫీస్ ఉంది, కరెక్టే కరెక్ట్
నెక్స్ట్ అనకాపల్లి ఊరికి కూడా దగ్గర ఎస్ఈజెడ్ ఉంది.
కరెక్ట్
సైడ్ కొంచెం లంకెలపాలెం కూడా సిక్స్ కేఎం అక్కడ డిస్టెన్స్.
వెరీ గుడ్. అది కాకుండా వైజాగ్ లో one of the biggest layout అది, వంద వంద ఎకరాల లేఅవుట్ సార్. ఇప్పుడు మీరు ఫ్యామిలీ ఉండేది వచ్చి నాతేపాలెం, మీరు వర్కింగ్ ఎక్కడ sir? Women. Okay, loan process అది ఎలా కనిపించింది మీకు?
లోన్ ప్రాసెస్ చాలా ఈజీ సార్, విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోయింది.
<laughs> టెన్ మినిట్స్ లో లోన్ అయిపోయింది, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రాసెసింగ్ అని అదని ఇదని ఏం లేకుండా,
ఏ ప్రాబ్లం ఏం లేదు. ఇంట్రెస్ట్ కూడా తక్కువ ఏం లేదు అసలు.
ఇంట్రెస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ అనిపించింది. Thank you sir, congratulation sir. ఇప్పుడు మీరు ఎవరికన్నా చెప్పాలి ఈ లేఅవుట్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? ఫ్రాంక్ గా చెప్పండి. ఎవరైనా కొత్తగా తీసుకోవాలనుకుంటే వాళ్ళకి ఏం చెప్తారు? మీకు ఏం నచ్చిందని వాళ్ళు తీసుకోమంటారు?
అంటే అక్కడ డెవలప్మెంట్స్ అయితే బాగానే ఉన్నాయి, పైగా పెద్ద లేఅవుట్ బాగానే.
ఎక్సలెంట్ ఎక్సలెంట్. లోన్ ఫెసిలిటీ ఉంది, ఊడా అప్రూవల్ అన్నిటికి దగ్గర ఉంది.
లోన్
కంగ్రాచులేషన్ సార్, ఈ ట్రిప్ లో వచ్చి ఒక ప్రాపర్టీ కొనుక్కుని వెళ్ళిపోతున్నారు మీరు. హ్యాపీయే కదా సార్?
చాలా హ్యాపీ.
<laughs> Thank you sir. జై శ్రీరామ్. జై శ్రీరామ్.